ప్రముఖ వ్యాపారవేత్త వనమా గణేష్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేసి కార్యక్రమం నిర్వహించారు, బుధవారం ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో డూండి రాకేష్ కార్యాలయంలో పుట్టినరోజు కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్, వాసవి ఫౌండేషన్ చైర్మన్ వివికే నరసింహరావు మరియు ఆర్యవైశ్య ప్రముఖులు, ఆర్యవైశ్య మహిళలు ఈ కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వనమా గణేష్ వ్యాపారవేత్త కాకుండా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారని ఈ సందర్భంగా వారు తెలిపారు, ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి మరెన్నో సేవా కార్యక్రమాలు చేసే విధంగా చూడాలని భగవంతుని కోరుకుంటున్నామన్నారు, ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు, ఆర్యవైశ్య మహిళలు పాల్గొని స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మా మిత్రుడు, వ్యాపారవేత్త, స్నేహశీలి, యువనాయకుడు, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ చేదోడు వాదోడుగా ఉంటున్న మా మిత్రుడు వనమా గణేష్ గారి జన్మదినం ఈరోజు అత్యంత ఘనంగా రాకేష్ గారి ఆఫీస్ అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది, ఈ జన్మదినానికి విచ్చేసిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని గణేష్ భగవంతుని కోరుకుంటూ, ఆ వాసవి మాత అనుగ్రహం ఎల్లప్పుడూ అతనికి ఉండాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క పుట్టినరోజు వేడుకల్లో ఆర్యవైశ్య వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ గారు, ఎక్స్ కార్పొరేటర్ మోకల నాగేశ్వర గారు, అనేక మంది ఆర్యవైశ్య ప్రముఖులు, అలానే ఆవోప రాష్ట్ర అధ్యక్షురాలు నిర్మలా గారు, అనేక మంది పెద్దలు, మహిళా మనులు అందరూ కూడా, సోదరి సోదరులు అందరూ పాల్గొన్నారు, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చేసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.